నమస్తే, నేను మీ journalist vali. వార్తల వెనుకున్న అసలైన నిజాలను వెలికితీయటమే నా ఛానల్ ఉద్దేశం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్త రవీంద్రబాబు గారు నమస్కారం సార్.
నమస్తే వలి.
సార్ ఎలా ఉన్నారు?
Fine, thank you.
Ravindrababu గారు రిటైర్డ్ సబ్ రిజిస్ట్రార్. ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాశారు సార్. ఆయన సర్వీస్లో ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి బంధువులు కొంతమంది ఆయన దగ్గరికి వచ్చి విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రిలో వందల కోట్ల విలువైన భూముల్ని తమ పేర్ల మీదకి బదలాయించని చెప్పి తీవ్రమైన ఒత్తిడి చేశారు. ఆ విషయాలన్నీ కూడా ఆయన లేఖ రూపంలో బహిర్గతపరిచారు. అసలు ఏం జరుగుతుంది సార్? ఆ లేఖ సారాంశాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం?
మీరు ప్రస్తావించినట్టుగా వలే వాస్తవాలని వెలికితీసే విశ్లేషణ చేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు అన్బయాస్డ్గా ఆ లెటర్ బేస్ చేసుకొని మనం విశ్లేషణ చేద్దాం. ఒకటి. రెండోది, జగన్ రెడ్డి గారు గతంలో ఆంధ్రప్రదేశ్ పరిపాలించినప్పుడు ధనదాహానికి, భూదాహానికి, ఆంధ్రప్రదేశ్లో అరాచకాలకి, అకృత్యాలకి ఆంధ్రప్రదేశ్ పేరు ప్రఖ్యాతులుగా పేర్లు వచ్చినాయి. జగన్ రెడ్డి గారు స్వయంగా రిషికొండను గుండు కొట్టడం, సాయిరెడ్డి గారు వైజాగ్లో సముద్రాన్ని మొత్తం కబ్జా పెట్టుకోవటం, ఆ తీర ప్రాంతం అంతా, సకల జనుల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణ గారు కడపలో అడవి భూములు కబ్జా పెట్టుకోవటం, రోజుకొక అవినీతి, రోజుకొక భూదందా, రోజుకొక కబ్జా, లక్షల వేల కోట్లు, ఇవన్నీ చూస్తూ ఉంటే నాకు అనిపిస్తూ ఉంది, వెలికి తీస్తూ ఉంటే రోజుకొక స్కామ్ వస్తుంది. ఆ స్కామ్లన్నీ చూస్తే నాకు భయం వేస్తూ ఉంది. ఇవన్నీ బయటకు వస్తే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ భూమి ఏం మిగిలి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పటివరకు వచ్చిన ప్రాథమిక సమాచారం ప్రకారం 1,74,000 కోట్ల భూమిని కబ్జా పెట్టారు. అందులో ఓన్లీ దేవాదాయ శాఖకు సంబంధించిన 38,672 ఎకరాల భూమి ఉంది అనేది ప్రాథమిక అంచనాల ద్వారా తెలుస్తూ ఉంది. ఈ భూదాహం ఎంత తీవ్రమైందంటే ఇప్పుడు మీరు ప్రస్తావించిన అంశాన్నే మాట్లాడదాం. సింగ్ అనే అతను retired sub registrar Ibrahimpatnam Vijayawada దగ్గర. ఆయన గతంలో జగన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు ఇబ్రహీంపట్నంలో సబ్ రిజిస్టార్గా పనిచేశారు. ఆయన దగ్గరికి జగన్ రెడ్డి గారు మేడం భారతిరెడ్డి గారి బినామీలు చీమకుర్తి శ్రీకాంత్, జగన్ రెడ్డి గారు అప్పట్లో ఉన్న పిఏ కేఎన్ఆర్ కె నాగేశ్వర రెడ్డి అంటారు, మరి జగన్ రెడ్డి గారి బ్రదర్గా చెప్పబడుతున్న సునీల్ కుమార్ రెడ్డి, వీళ్ళందరూ బినామీలు. ఈ సింగ్ అనే సబ్ రిజిస్ట్రార్ దగ్గరికి వచ్చి బెదిరించి ఎన్ని రకాలుగా భయపెట్టాలో అన్ని రకాలుగా భయపెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఒక్క ఇబ్రహీంపట్నం కాకుండా రాజమండ్రి కావచ్చు, వైజాగ్ కావచ్చు, శ్రీకాకుళం కావచ్చు, విజయనగరం కావచ్చు, కృష్ణా కావచ్చు, గుంటూరు కావచ్చు, అన్ని ఏరియాల్లో ఉన్న భూములు ఎట్లా అరాచకంగా చేశారంటే ఆ భూమి ఓనర్కి తెలియకుండా వీళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేయటం, ఆ భూమి ఓనర్ని భయపెట్టి సంతకాలు పెట్టించి ఈ సబ్ రిజిస్ట్రార్ రిటైర్డ్ అప్పట్లో సబ్ రిజిస్ట్రార్ ఆయన ద్వారా
ప్రైవేటు వ్యక్తుల ఆస్తులను కూడా కబ్జా పెడదామని ఆలోచన సార్.
ప్రైవేటు వ్యక్తుల ఆస్తుల్ని ఏ విధంగా భయపెట్టి అంటే ఆ విధంగా భయపెట్టి, కొన్ని సందర్భాల్లో సబ్ రిజిస్ట్రార్ చెప్తా ఉన్నాడు, ఆ ఓనర్కి తెలియకుండా కూడా వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసి చేపించుకున్నారు ఈయన ద్వారా.
ఈ సబ్ రిజిస్ట్రార్ రిటైర్ అయిన తర్వాత ఇప్పుడు ఆయన ఒక లేఖ రాయటం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారికి. ఆ లేఖ ద్వారా ఈ విషయం బయటకు వచ్చింది. రోజుకు ఒక స్కామ్ ఎట్లా వస్తుందో అందులో భాగంగా ఇది ఒకటి వచ్చింది. దీని పూర్వాపరాల విశ్లేషణ మనం తీసుకున్నట్టయితే ఒక సామాన్య ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఓటరు వెగటుగా అసలు అసహించుకునే పరిస్థితిగా జగన్ రెడ్డి గారి అరాచకాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు ఏం భయపెట్టారంటే ఇవన్నీ మీరు ఇంకొక క్వశ్చన్ అడగవచ్చు. వేరే ప్రాంతానికి రాజమండ్రో, వైజాగో, శ్రీకాకుళం, విజయనగరం సంబంధించిన భూమిని వీళ్ళు రాపించుకుంటే ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ ద్వారా ఎందుకు రిజిస్ట్రేషన్ చేయించారు? ఆంధ్రప్రదేశ్లో అప్పుడున్న వెసులుబాటు ఏముందంటే మీరు భూమి ఎక్కడన్నా ఉండని ఎక్కడైనా వేరే ప్రాంతం సబ్ రిజిస్ట్రార్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. కాబట్టి ఈ ఒక్క వ్యక్తిని వీళ్ళు పట్టుకొని స్క్వీజ్ చేసి భయపెట్టి ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఈయన ఉన్నాడు కాబట్టి ఈయన ద్వారా దాదాపుగా 700 కోట్లు ఎస్సెట్స్ ఆఫ్ భూమిని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనేది ఆయన స్వయంగా రైటింగ్లో ఇచ్చిన లెటరు.
ఓహో,
ఎంత బెదిరించారంటే నువ్వు రిజిస్ట్రేషన్ చేయకపోతే, ఈయన ఫస్ట్లో ప్రతిఘటించడం జరిగింది ఆయన చెప్పిన మాటే.
అవును.
అప్పుడు వీళ్ళు ఏం బెదిరించారంటే డాక్టర్ సుధాకర్ని ఏ విధంగా అయితే టార్చర్ పెట్టి చంపేశామో నిన్ను కూడా అట్లా చేస్తాం, ఆంధ్రప్రదేశ్ అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని జైలుకి ఎట్లా పంపించామో నిన్ను కూడా అట్లా పంపిస్తాం, మా పేరుతో రాస్తావా చస్తావా అని బెదిరించారు ఒకటి. రెండోది, బెదిరించినా కూడా ఈయన ఆ పని చేయకపోవటం వల్ల ఈయన్ని కిడ్నాప్ చేసి గోవా తీసుకొచ్చి 2 రోజులు ఉంచారు. కిడ్నాప్ చేసి గోవాలో పెట్టిన సందర్భంలో ఈ బినామీలు ఎవరైతే ఉన్నారో భూ కబ్జాదారులు వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఈ సింగ్ అనే సబ్ రిజిస్ట్రార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని భయపెట్టి కోటి రూపాయలు మళ్ళీ పైసలు తీసుకున్నారు.
ఓకే.
అంతటితో ఆకుండా అన్ని రకాల భూముల్ని వాళ్ళకి తెలియకుండా రిజిస్టర్ చేపించుకొని ఈయన ద్వారా ఇన్ని వేల కోట్ల రూపాయలు కొట్టేశారు. ఈ శ్రీకాంత్ అనే అతను కాంట్రాక్టర్ అని చెప్తా ఉన్నారు. ఆయనకు రెండో భార్య టీవీలో లేకపోతే సినిమాల్లో నటిస్తుంది, Ritu Chowdary అంటున్నారు. ఈ కేఎన్ఆర్ అనేది అందరికీ తెలిసిన విషయమే, జగన్ రెడ్డి గారు అప్పట్లో పిఏ. సో వీళ్ళందరూ కలిసి బినామీ పేర్లతో ఇంత భయభ్రాంతులకు లోన్ చేసి ఇన్ని వేల కోట్ల ఎకరాల్ని కబ్జా చేసి ఫోర్సుబుల్గా రాపిచ్చుకొని రిజిస్ట్రేషన్ చేపించారు అనే ఆధారాలు వచ్చినప్పుడు నిన్న ఇన్వెస్టిగేషన్లో ఆ సబ్ రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి డీటెయిల్డ్ అన్నీ డాక్యుమెంటరీ ఎవిడెన్సులతో సహా ఇస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
ఓకే.
సో దీన్ని ఈ విధంగా చూసినప్పుడు ఈ ఒక్క సంఘటన రోజుకొకటి బయటకు వస్తూ ఉంటే ఎన్ని వేల కోట్లు వీళ్ళు కబ్జా పెట్టారనేది నాకు ఆశ్చర్యం వేస్తుంది.
సరే, ఇప్పుడు ఒక రిటైర్డ్ అధికారి బయటకు వచ్చి సమాచారం ఇస్తేనే ఇంత దారుణం జరిగిందా, ఇన్ని వేల ఎకరాలు వందల కోట్లు విలువ చేసే భూములు కబ్జా జరిగిందని చెప్పి ఇప్పుడు మనకి ప్రపంచానికి తెలుస్తోంది. కానీ బయటకు రానటువంటి అధికారులు ఎంతమంది ఉన్నారు, ఎవరు అయితే లొంగిపోయి ఉన్నారు, ఇంకా అవన్నీ బయటకు
ఇప్పుడు కూడా ఈయన ఒకటి రిటైర్ అయ్యారు, రెండోది గవర్నమెంట్ మారింది కాబట్టి ఈయన కూడా ఈ ఎన్డీఏ గవర్నమెంట్ మీద విశ్వాసంతో బయటికి రావటం, ఆయన లెటర్ ఇన్ రైటింగ్లో గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారికి ఇవ్వటం వల్ల ఈ విషయం బయటకు వచ్చింది. సో ఇది బయటకు వచ్చిన తర్వాత ఆ శ్రీకాంత్ అని ఎవరైతే బినామీ ఉన్నాడో భారతి మేడం గారికి, ఆయన ఈ రోజు మార్నింగ్ ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఇది లేటెస్ట్, ఈ సంఘటన జరిగింది నిన్న. సో ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు కలెక్ట్ చేస్తున్నారు. ఈ శ్రీకాంత్ బయటకు వచ్చి వీడియో ఒకటి ఏం రిలీజ్ చేశారంటే, ఈ సింగ్ అని ఎవరైతే ఉన్నారో సబ్ రిజిస్టర్, అతను మా ఫ్రెండే, మాకు బాగా క్లోజ్ ఫ్రెండ్. నేను ఆయన ఏం బెదిరించలేదు, ఫోర్స్ చేయలేదు. ఆయన ఎందుకు లెటర్ ఇచ్చాడో నాకు తెలియదు. నంబర్ 2, ఆయనే నాకు 40 లక్షలు ఇవ్వాలి.
మళ్ళీ రివర్స్ చేశాడు
అంటే ఒకటి ఇందులో వాస్తవం మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ భూ కబ్జా పాల్పడిన బినామీ ఎవడైతే ఉన్నాడో వాడు ఏం చెప్తున్నాడంటే, మా ఇద్దరం ఫ్రెండ్సే, ఆయన నాకు తెలియదు అని అంటలా, వీళ్ళిద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది అంటున్నాడు. సో వాస్తవాన్ని సగం యాక్సెప్ట్ చేశాడు. రెండోది, ఆయన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఇప్పుడే బయటికి తీస్తూ ఉన్న సంగతి, ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉన్న సందర్భం వస్తుంది. మూడోది, దీనివల్ల వీళ్ళు పాత్రదారులు, అసలు A1 ఎవడు, దీని వెనక స్కెచ్ చేసింది ఎవరు, సూత్రధారి ఎవడు, దాన్ని కూడా బయటికి తీయటం వల్ల, డాక్యుమెంటరీ టెక్నికల్ ఎవిడెన్స్లు తీసుకొని దాన్ని కూడా బయటికి తీయటం వల్ల ప్రజలకి ఒక సందేశం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని చేశారనేది వన్ బై వన్ బయటకు వస్తూ ఉన్నాయి కాబట్టి ఇన్వెస్టిగేషన్ త్వరగా జరగాల.
సార్. భారతిరెడ్డి గారి బినామీలు అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు ప్రోద్బలంతో ఇదంతా జరిగింది కదా, వాళ్లే సూత్రధారులు కదా, అర్థమవుతుంది కదా.
లే 100% ఓపెన్గా చెప్తున్న సందర్భం అది, మీరు నేను చెప్పవసరం లేదు. భారతిరెడ్డి గారి పేరు ఈయన రైటింగ్లో ఇచ్చిన లెటర్లో, సబ్ రిజిస్ట్రార్ రిటైర్డ్ సింగ్ అనే అతను రైటింగ్లో ఇచ్చిన లెటర్లో భారతిరెడ్డి గారి పేరు ప్రస్తావించడం జరిగింది. స్వయంగా ఆయనే డీటెయిల్డ్ టెక్నికల్ ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా జరిగినప్పుడు అసలు సూత్రధారి అనేది జగన్ రెడ్డి గారి ఇంటి నుంచి జరిగింది ఆపరేషన్ మొత్తం, స్కెచ్ మొత్తం. సో ఈ ఒక్క ఇష్యూలోనే 700 కోట్లు సుమారుగా బయటికి చెప్తా ఉన్నారే, మరి మిగతా ఇష్యూస్ మీరు అన్నట్టుగా మిగతా అన్ని బయటికి తీస్తూ ఉంటే, వెలుగులోకి వస్తూ ఉంటే తవ్వే కొంది టన్నుల కొద్ది టన్నుల కొద్ది వస్తూ ఉన్నాయి.
అంటే సామాన్య ప్రజలకు అర్థమవుతుంది సార్, ఆంధ్రప్రదేశ్ను లూటీ చేయడం కోసమే ఈయన ముఖ్యమంత్రి అయ్యాడా అన్న డౌట్ వస్తుంది జనాలకు కూడా.
లూటీ కూడా ఎంత దారుణం అంటే, అసలు వేరే భూమి కబ్జా వేరు, అసలు సామాన్య మానవుడు ఆస్తి అంతా జీవితాంతం సంపాదించుకున్న ఆస్తిపాస్తులు, ఎసెట్స్ వానికి తెలియకుండా రిజిస్ట్రేషన్ కూడా చేపించేసుకొని సబ్ రిజిస్ట్రార్ని భయభ్రాంతులకు లోన్ చేసి ఈ విధంగా చేయటం వల్ల అసలు లూటీ ఎంత భారీ ఎత్తున లూటీ. అది గవర్నమెంట్ స్కీమ్లో లంచం తీసుకున్నారంటే అది ఓకే, సో పీడిఎస్ బియ్యం అమ్ముకున్నారంటే అది ఓకే, కానీ పబ్లిక్ జనం ఉన్న భూమి, జనం కొనుక్కున్న భూమి, దాని మీద ఆధారపడ్డ జనం వాళ్ళ భూమి కూడా లాక్కొని తెలియకుండా భయపెట్టి తీసుకున్నారంటే ఈ విషయాలన్నీ బయటకు వస్తూ ఉంటే ఈ అసహించుకునే పరిస్థితికి ఈరోజు గతంలో జగన్ రెడ్డి గారి పరిపాలన ఎంత అసహ్యంగా ఉందనేది తెలుస్తూ ఉంది.
ఇక్కడ ఒక డౌట్ వస్తుంది సార్, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, ఆ ధనదాహం ఎందుకు తీరట్లేదు? ఇప్పటికే అక్రమాస్తుల కేసు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అని చెప్పి అది మనకు తెలిసిందే. ఆల్రెడీ సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి, తర్వాత ఎన్నో ప్యాలెస్లు కట్టుకున్నారు. ఇంకా ఎందుకు ఆ దాహం తీరట్లేదు ఆయనకి?
ఇప్పుడు మొన్న ఏడిఆర్ ఒక రిపోర్టు రిలీజ్ చేసింది, association for democratic reforms. So అందులో జగన్ రెడ్డి గారు అఫిడవిట్లో 2019 అఫిడవిట్లో ఆయన అసెట్స్ 531 crores. 2024 election అఫిడవిట్లో జగన్ రెడ్డి గారు ఆస్తులు వేరు 757 crores.
Official declared in the affidavit. కానీ ఇక్కడ మీలాంటి వాళ్ళకు డౌట్ వస్తుంది, 2011లోనే సిబిఐ ఈడీ అవినీతి సంపాదన కింద బుక్ చేసినప్పుడు అప్పుడు వచ్చిన అసెట్స్ వాల్యూ 43,000 కోట్లు. సో మరి ఈయన అఫిడవిట్లో డిక్లేర్ చేసింది 757 crores ఏంటి అంటే, వేల కోట్లు ఉన్నా కూడా ధనదాహం తీరటంలా, అసెట్స్ ఉన్నా కూడా ధనదాహం తీరటంలా. అంటే ఎన్ని వేల కోట్లు లెక్కలేని ఆస్తుంది, ఎన్ని వేల కోట్లు లెక్క పెట్టి అఫీషియల్ డిక్లేర్ చేసిన ఆస్తులు ఉన్నాయి అనేది ఈ రెండు వ్యత్యాసం మనం గమనించవచ్చు. మీ అందరికీ తెలుసు కదా, ఈ సిబిఐ ఈడీ కేసుల్లో 43,000 కోట్ల అక్రమార్జన అన్నారు కదా, మరి ఇప్పుడు అఫిడవిట్లో డిక్లేర్ చేసింది 757 crores. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు వైసీపీ వాళ్ళు, ఆ రిచెస్ట్ సీఎం ఆంధ్రప్రదేశ్కి చంద్రబాబు నాయుడు గారు 931 crores అన్నారు. చంద్రబాబు నాయుడు గారు నేను చిన్నప్పుడే 1992లోనే హెరిటేజ్ అనే సంస్థ స్థాపించి బిజినెస్ చేశాడు. ఈ 931 క్రోర్స్తో రిచెస్ట్ సీఎం ఆంధ్రప్రదేశ్ అంటే బిజినెస్ ద్వారా సంపాదించిన అమౌంట్ అందులో 862 crores. ఆ విధంగా సంపాదించినప్పుడు హెరిటేజ్ జగన్ రెడ్డి లాగా గవర్నమెంట్ నుంచి భూమి లబ్ధి పొందలా, గవర్నమెంట్ నుంచి బెనిఫిట్స్ పొందలా, గవర్నమెంట్ నుంచి ఏ అగ్రిమెంట్ హెరిటేజ్ చేసుకోవాలా. జగన్ రెడ్డి గారు భారతీయ సిమెంట్ చేసుకున్నట్టు, సరస్వతి భూములు చేసుకున్నట్టు చంద్రబాబు నాయుడు చేసుకోలేదు. సో ఇంత అక్రమ సంపాదన సంపాదించినా కూడా ధనదాహానికి, భూ కబ్జాకి, ఆశకి అంతు లేకుండా పోయి ఈరోజు ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉంటే అసహ్యం వేస్తూ ఉంది పరిపాలన ఏ విధంగా పరిపాలించారని.
పర్టికులర్గా ఈ కేసులో నెక్స్ట్ ఏం జరగబోతుందంటే సార్, రిటైర్డ్ సబ్ రిజిస్ట్రార్ dharma Singh ఎవరైతే ఉన్నారో ఆయన ఇన్వెస్టిగేషన్కి పూర్తిగా సహకరిస్తారు, ఆయన దగ్గర ఉన్న ఆధారాలన్నీ బయట పెడతా ఉన్నారు. నెక్స్ట్ ఏం జరగబోతుంది
ఇప్పుడు వీళ్ళు ఉల్టా ఏం పెడుతున్నారంటే, ఈ శ్రీకాంత్ అనే వ్యక్తి ఉల్టా ఏం చెప్తున్నారంటే, ఈ సింగ్ సబ్ రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫాదరు లేకపోతే ఇతను కలిసి కొన్ని గుడులు, టెంపుల్స్ ఏయో కన్స్ట్రక్షన్ చేసి దైవ సంబంధమైన కార్యక్రమాలు ఏయో చేస్తున్నారు. సో అందులో స్కామ్ జరిగిందనేది ఒకటి చెప్తూ ఉన్నారు. రెండోది, వీళ్ళే అతనే వీళ్ళకి పైసలు ఇవ్వాలని చెప్తున్నారు. అది పక్కన పెడితే ఈ సబ్ రిజిస్ట్రార్ రిటైర్ సింగ్ ఎవరైతే ఉన్నారో ఆయన టెక్నికల్ ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ వీళ్ళకి ఇన్వెస్టిగేషన్లో కనుక సహకరించి సబ్మిట్ చేస్తే ఈ సూత్రధారి ఎవరు, పాత్రధారి అనేది ఎవరు అనేది తెలుస్తుంది. తెలిసిన తర్వాత దాని మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరుగుతుంది డీటెయిల్డ్గా. సో ఆ తర్వాత కేసు మొదలుకొచ్చి అసలు సూత్రధారి పాత్రధారులను అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది టైము పట్టవచ్చు కానీ ఇన్స్టెంట్గా జరగకపోవచ్చు, కానీ ఈ భాగవతాన్ని మాత్రం వెలుగులోకి వస్తుంది. సూత్రధారిని పట్టుకోవడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది.
యా చూద్దాం సార్ నెక్స్ట్ ఏం జరగబోతుందో. కళ్ళు బైర్లుగా మే వాస్తవాలు వెలుగు చూస్తున్నాయి. నెక్స్ట్ ఫర్దర్ ఇంప్రూవ్మెంట్ ఏముంటుంది ఈ కేసుకు సంబంధించి మళ్ళీ మనం మాట్లాడదాం. Thank you very much.
Thank you.